అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
chiranjeeviతో డాన్స్ చేయడం నచ్చేది కాదు సోనాలి బింద్రే. మెగాస్టార్ chiranjeevi బర్త్డే సందర్భంగా నేడు రీ రిలీజ్ అవుతున్న ఇందిరా సినిమాపై హీరోయిన్ సోనాలి బింద్రే ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. chiranjeevi, అశ్విని దత్తో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నా. షూటింగ్ లో నాకు నచ్చనిది chiranjeevi గారితో డాన్స్ చేయడమే. ఆయన డాన్స్ కు మ్యాచ్ చేయడం కష్టం. సాంగ్ షూట్ కు ముందు నిద్ర కూడా వచ్చేది కాదు. కానీ నేనెంతో ఎంజాయ్ చేశా అని ఆమె తెలిపిన వీడియోను మేకర్స్ షేర్ చేశారు. మంగళగిరిలోని గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawankalyan గారి ప్రైవేటు క్యాంపు కార్యాలయంలో తాను నిర్వహిస్తున్న మంత్రిత్వ శాఖలకు సంబంధించిన గొప్పతనాన్ని తెలియజేసేలా మినియేచర్ బొమ్మలతో మ్యూజియం తరహా విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటికే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఇస్రో ఘనతను తెలియజేశారు. బొమ్మలు, శిల్పాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేయించారు. ఇన్స్టా ఫాలోవర్లలో modiని బీట్ చేసిన శ్రద్ధ. స్త్రీ 2 సినిమా విడుదల తర్వాత shraddhakapoor కు సోషల్ మీడియాలో భారీగా ఫాలోయింగ్ పెరుగుతోంది. దీంతో instagram లో ఆమె 91.5 మిలియన్ల ఫాలోవర్లను సొంతం చేసుకుని ప్రధాని నరేంద్ర modiని వెనక్కి నెట్టారు. modi 91.3 మిలియన్లతో అత్యధిక ఫాలోవర్లను కలిగి ఉన్న నాలుగవ ఇండియన్ గా నిలిచారు. శ్రద్ధ మూడో ప్లేస్ లో ఉండగా రెండో స్థానంలో ప్రియాంక చోప్రా 91.8 మిలియన్లు, ప్రథమ స్థానంలో కోహ్లీ 271 మిలియన్లు ఉన్నారు.
నేడు రాత్రి ఢిల్లీకి సీఎం రేవంత్. టీజీ ముఖ్యమంత్రి revanthreddy నేడు రాత్రి ఢిల్లీకి వెళ్లనున్నారు. అక్కడ ఏఐసిసి పెద్దలతో సమావేశం కానున్నారు. telangana కాంగ్రెస్ చీఫ్ ఎన్నికతో పాటు మంత్రివర్గ విస్తరణ గురించి చర్చించే అవకాశం ఉంది. టీపీసీసీ చీఫ్ గా ఉన్న రేవంత్ సీఎం కావడంతో ఆ స్థానంలో మరో వ్యక్తిని నియమించేందుకు పార్టీ అధిష్టానం కసరత్తులు చేస్తోంది. పంచాయతీ ఎన్నికల ఓటరు జాబితా తయారీకి షెడ్యూల్ ఖరారు. టీజీ పంచాయతీ ఎన్నికల ఓటరు జాబితా తయారీకి షెడ్యూల్ ఖరారైంది. వచ్చే నెల 6న వార్డుల వారీగా ముసాయిదా ఓటరు జాబితాను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రచురించనుంది. ఓటరు జాబితాపై సెప్టెంబర్ 7 నుంచి 13 వరకు అభ్యంతరాలు స్వీకరించనుంది. 9, 10న రాజకీయ పార్టీల సూచనలు స్వీకరించనుంది. అదే నెల 21న వార్డుల వారీగా తుది ఓటర్ జాబితాను ప్రచురించనుంది. కాగా ఓటరు జాబితా తయారీపై ఈ నెల 29న కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనుంది. ఎగ్ పఫ్లా కోసం 3.6 కోట్ల ఖర్చని ట్వీట్ ఖండించిన వైసీపీ ap. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఎగ్ పఫ్ కోసం 3.6 కోట్ల ఖర్చు చేశారన్న ఓ నేషనల్ మీడియా జర్నలిస్ట్ ట్వీట్ పై వైసీపీ మండిపడింది. ఎలాంటి ఆధారాలు లేని వదంతులను నమ్మడం బాధాకరమని పేర్కొంది. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతోందని, వాస్తవాలు తెలుసుకుని news వేయాలని హితవు పలికింది. ఈ పాపపు సీఎం రేవంత్ ను క్షమించమని దేవుడిని ప్రార్థిస్తా హరీష్. టీజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే harishrao రేపు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోనున్నారు. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిపై ఒట్టు పెట్టి సీఎం రేవంత్ మాట తప్పారని, దానికి పాప పరిహారం చేయాలని హరీష్ అన్నారు. సీఎం చేసిన పాపం ప్రజలకు తాకకుండా చూడాలని తాను నరసింహస్వామిని ప్రార్థించానన్నారు. పాపాత్ముడైన సీఎం రేవంత్ ను క్షమించాలని దేవుడిని వేడుకుంటున్నానని ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇకపై బీజేపీ నేత ktr అనాలి Komatireddy. TG BRS working president KTR ను ఇకపై బీజేపీ నేత ktr అనాలని మంత్రి komatireddyvenkatreddy అన్నారు. కుటుంబం కోసం బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతోందని ఆయన ఆరోపించారు. తాను ktr ఫామ్ హౌస్ లోకి వెళ్లి చూశానని, అది 25 ఎకరాలు ఉందని మంత్రి అన్నారు. సీఎం రేవంత్ కూడా ఫామ్ హౌస్ ఉందని విమర్శిస్తున్న వారు ఆ ఫామ్ హౌస్ ఎక్కడుందో చూపించాలని ఆయన డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణపై వారిని నిలదీస్తాం మందకృష్ణ. మాజీ ఎంపీ హర్షకుమార్ ఎస్సీ వర్గీకరణ అడ్డుకున్నారని ఎంఆర్పీఎస్ నేత మందకృష్ణ విమర్శించారు. ఆయన టీడీపీలో చేరడం వెనుక ఉద్దేశం ఏంటని ప్రశ్నించారు. రాజకీయ అవసరాల కోసం తప్ప ఆయన జాతి కోసం చేసిందేమీ లేదని దుయ్యబట్టారు. ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు అనుకూలంగా ఉన్న ఆ పార్టీ అగ్రనేతలకు బాధ ఎందుకన్నారు. దీనిపై త్వరలోనే రాహుల్ ఖర్గేను నిలదీస్తామని చెప్పారు. వైద్యుల ఆందోళనను జవాన్లతో ముడిపెట్టిన టీఎంసీ. వైద్యురాలిపై అత్యాచారానికి నిరసనగా ఆందోళన చేస్తున్న వైద్య వర్గాలను ఎలా సముదాయించాలో టీఎంసీకి అర్థమవడం లేదు. అందుకే జవాన్లతో పోలిక పెట్టింది. సమ్మెను ఆపాలని కోరుతున్నాం. మీకో ప్రశ్న, పుల్వామా ఘటనలో అసలు న్యాయమే జరగలేదు. అలాగనే జవాన్లు సరిహద్దుల్ని వదిలేసి మీ వాంట్ justice అంటూ నిరసనకు దిగితే ఎలా ఉంటుందో చెప్పండి అని టీఎంసీ నేత కునాల్ ఘోష్ అన్నారు. ఆర్జీకర్ ఘటనపై పార్టీ వైఖరేంటో ఆయనే వివరిస్తున్నారు. ఆ ఘటన తీవ్ర ఆవేదనకు గురిచేసింది లోకేష్. ap కడపలో వేలాడుతున్న విద్యుత్ తీగలు తగిలి తన్వీర్ 11 సంవత్సరాలు అనే చిన్నారి మృతి చెందిన ఘటన తీవ్ర ఆవేదనకు గురిచేసిందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. అతడి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. విద్యుత్ ఆఘాతంతో గాయపడిన మరో విద్యార్థికి మెరుగైన వైద్యం అందించవలసిందిగా అధికారులకు సూచించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా విద్యుత్ శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని లోకేష్ ఆదేశించారు. లేటరల్ ఎంట్రీ రాహుల్ ఒకలా, థరూర్ మరోలా. రాహుల్ ఖర్గే వ్యతిరేకించిన లేటరల్ ఎంట్రీ విధానానికి శశి థరూర్ మద్దతివ్వడం ఆశ్చర్యపరిచింది. సివిల్ సర్వీసెస్లో రిజర్వేషన్లకు పాతరేయడమే ప్రభుత్వ ఉద్దేశమని మొదటి ఇద్దరు విమర్శించారు. అడ్మినిస్ట్రేషన్లో అంశాల వారీగా నెలకొన్న నిపుణుల కొరతను పూడ్చాలంటే ఈ విధానమే శరణమని శశి తేల్చేశారు. భవిష్యత్తులో మాత్రం రిజర్వేషన్లు అమల్లో ఉన్న రూల్స్ ప్రకారం నియమించుకొని సివిల్స్ అధికారులకు శిక్షణ ఇవ్వాలన్నారు.